క్రీడల్లో రాణించడం వల్ల మానసికంగా, శారీరకంగా దృఢం అవడంతో పాటు వారిలో ఒక పాజిటివ్ దృక్పథం ఏర్పడటంతో పాటు ఈ క్రీడల్లో వచ్చే సర్టిఫికెట్స్ ద్వారా కూడా రేపొద్దుట ఏదైనా ఉపాధి అవకాశాలకు సంబంధించి కూడా మనకు తెలుసు. స్పోర్ట్స్లో స్పోర్ట్స్ కోటా సంబంధించి ఏ స్థాయిలో రిజర్వేషన్స్ ఉంటాయి, స్పోర్ట్స్ కోటాలో ఏ విధంగా ఉద్యోగాలు కూడా సాధించవచ్చు అనేది ఆ కోణంలో కూడా దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకునే విధంగా మీడియా మిత్రులు ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఆడుతా ఆంధ్ర అనే కార్యక్రమం ఈ రిజిస్ట్రేషన్స్ చూసి, ఈ రిజిస్ట్రేషన్స్ పెద్ద ఎత్తున విజయవంతం చూసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాల గురించి మనందరికీ కూడా తెలిసిందే. ప్రభుత్వం ఏ మంచి పని చేసినా, పేదవాడికి మేలు జరిగే కార్యక్రమం ఏది చేసినా, ఈ రాష్ట్రంలో నివసించే ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం ఏది చేపట్టినా, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పత్రికలు, టీవీ ఛానల్స్లో కానీ మంచిని కూడా చెడుగా మార్చి ప్రచారం చేసే ధోరణిలో ఈరోజు పచ్చ మీడియాకి సంబంధించిన పత్రికలన్నీ కూడా వ్యవహరిస్తున్నాయి. ఆడుతాం ఆంధ్ర అనే కార్యక్రమం మీద కూడా ఈరోజు పత్రికల్లో రకరకాలుగా దుష్ప్రచారం చేస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వెనుకబడిన యువత క్రీడల్లో టాలెంట్ ఉండి, క్రీడల్లో నైపుణ్యం ఉండి, ఆడాలనే తపన తాపత్రయం ఉండి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా రాణించాలనే ఒక దృఢమైన కోరిక, ఆశయం, ఆకాంక్ష ఉన్న క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించడం కోసం ఆడుతాంధ్ర అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీన్ని మీడియా మిత్రులందరూ కూడా, సమాజ శ్రేయస్సు కోరుకునే మీడియా మిత్రులు చాలామంది ఉన్నారు. ఎవరో ఒకటో రెండో లేకపోతే ఒక 5% ఎక్కడో చోట ఉండొచ్చు. మీరందరూ కూడా విస్తృతంగా దీనికి ప్రజల్లోకి తీసుకెళ్లాలని, తద్వారా ఆడుతాంధ్ర అనే కార్యక్రమం విజయవంతం చేయడం ద్వారా ఈ క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించే కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో చదువుకున్న, ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి నిరుద్యోగ యువతి యువకుడికి కూడా గతంలో మాదిరిగా ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకో పక్క దేశాలకో వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ రాష్ట్రంలో చదువుకున్న ప్రతి నిరుద్యోగ యువతి యువకులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఆయన పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణకు సంబంధించి ఆయన చేస్తున్న ప్రయత్నాలు, ఆయన చేస్తున్న కృషి మనందరికీ కూడా తెలిసిందే.
It's not a game, it's a rage thing.